డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం మండలం భీమ్నాపల్లి దగ్గర ఆక్వా చెరువుల దగ్గర 25 సంవత్సరాల వయసు ఉన్న త్రాచు పామును పట్టుకున్న స్నేక్ క్యాచర్ గణేష్ వర్మ. ఆయన మాట్లాడుతూ మొన్న వచ్చిన వరదలకు వర్షాలకు పైనుండి ఈ మెరక ప్రాంతాలకు కొన్ని పాములు వస్తుంటాయి. వాటి పట్ల ప్రజలు రైతులు జాగ్రత్త వహించాలి. ఆషాఢ మాసంలో పాములు పిల్లలను ఎక్కువగా పెడుతుంటాయి. అవి పచ్చగడ్డిలో ఎక్కువగా తిరుగుతుంటాయి. ఈ బైపాస్ రోడ్లు వేయటం వల్ల రక్త పింగజరం పాములు ఎక్కువగా వస్తున్నాయి. వీటి వల్ల చాలా ప్రమాదం, విషం కూడా ఎక్కువగా ఉంటుంది. దాని దగ్గరకు వెళ్ళకూడదు అన్నారు. ఈ మధ్య కాలంలో తరచూ రకరకాల పలు జాతులకు చెందిన త్రాచు పాములను పట్టుకోవడం, వాటిని సురక్షిత ప్రాంతాల్లో వదిలేయటం జరుగుతుంది. పాములు కనిపిస్తే వెంటనే నాకు సమాచారం తెలపండి అంటూ వర్మ DV9 న్యూస్తో మాట్లాడారు.
ఇప్పుడు తీయను ఫోటో.
అవును.
అయ్యి బాబు, ముసలాయన మరి 100,000 రూపాయలు కాంట్రాక్ట్ పోతుంది. ఎలాగంటే ఏదో ఒకటి ఊపు దానికి కావాలి. వీడియో ఫోటో కూడా.
ఎక్కడ అభిషేక్ ఎక్కడ గట్లే కేకేసారా? కేకేతను కేకేసారా?
బరువే మోయలేవు. తీస్తున్నావా ఫోటో?
రండి వర్మ మనకొక
అలాగే అలా రోడ్డు మీద, తారు రోడ్డు మీద తేను ఇక్కడ రోడ్డు మీద.
నువ్వు అది పుష్ప మనకు భయం.
ఓయ్ బాబు, శ్యామను చూడవయా, శ్యామను చూడవయా, శ్యామను గుడికి వెళ్ళిపోయాడు అడుగు. నా పేరు స్నేక్ క్యాచింగ్ వర్మ అండి. ఉప్పలగుప్తం మండలం భీమనపల్లి. అలాగే బట్నవిల్లి గ్రామంలో కనకదుర్గమ్మ తల్లి గుడి పక్కన రవి గారు వాళ్ళ చెరువు కాడ మార్నింగ్ 8 నుంచి తాసుపాము పెద్దది తిరుగుతుందని నాకు సమాచారం అందించారండి. ఆ సమాచారం మేరకు అక్కడికి చెరువు కాడికి వెళ్ళేలోకి వలలో చిక్కుని తాసుపాము ఉండటం జరిగింది. ఇది సుమారు 20 సంవత్సరాల పైనే ఉందండి. ఒక 6 అడుగులు పొడుగున్న గోధుమ తాచుపాము అండి. మొన్న వరదలకి వర్షాలకి కూడా బయట ప్రాంతాల నుంచి మెరక ప్రాంతాలకి ఈ పాములన్నీ కూడా ఇక్కడికి రావటం కూడా జరుగుతుంది. ఈ పాముల పట్ల అందరూ కూడా ప్రజలు, రైతులు, అలాగే చెరువుల కాడ ఉన్న వాళ్ళందరూ కూడా పాముల పట్ల చాలా జాగ్రత్తలు తీసుకోవాలండి. ఎందుకంటే ఈ వర్షాకాలం, ఇది ఆషాఢ మాసం దానివల్ల ఎక్కువ పాములన్నీ కూడా పిల్లలు పెట్టి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఆ పిల్లలు చిన్న చిన్న పిల్లలు ఇప్పుడు ఈ గడ్డికి ఎక్కువ పసరయ్యి పెరిగిపోవటం, గడ్డిలో ఎక్కువ తిరుగుతూ ఉంటాయి. నైట్ పూట అయ్యి ప్రజలు వెళ్ళేటప్పుడు కొంచెం టార్చ్ లైట్లు అయ్యి వేసుకుని వెళ్ళాలి. అలాగే ఈ మధ్యన ఈ హైవే రోడ్లు వేయటం వల్ల రక్తపింజర పాములు కూడా సంచరిస్తున్నాయండి. అవి చాలామందిని కరటం, కరిసిన వెంటనే కూడా చచ్చిపోవటం కూడా జరుగుతుంది. ప్రజలందరూ కూడా అది రక్తపింజర పాము అండి, చాలా విషం ఎక్కువ ఉంటుంది దానికి. అది కొండ సెలవు అనుకుని చాలామంది దగ్గరికి వెళ్ళటం, చూడటం కూడా జరుగుతుంది. లేదండి, అది మొత్తం చాలామందిని కరిచేస్తుంది. ప్రజలందరూ కూడా ఈ పాముల పట్ల అందరూ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏమన్నా సమాచారం వస్తే నాకు వెంటనే ఫోన్ చేయండి, వచ్చి సమాచారం మీద పట్టుకుని దూరంగా సురక్షితమైన ప్రాంతంలో వదిలేస్తాను. అలాగే నా నెంబర్ వచ్చి 9949956232 అండి. ఎవరికైనా పాము కనిపించిన వెంటనే నాకు ఫోన్ చేయండి. ఫోన్ చేసిన వెంటనే నేను అందుబాటులో ఉన్న వెంటనే అక్కడికి వస్తాను.